అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
ఈ మధ్య రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. అతివేగం, నిర్లక్ష్యం కారణంగా వాహనాలు అదుపు తప్పుతున్నాయి, మనుషుల మీదకు దూసుకుపోతున్నాయి, ప్రాణాలు తీసేస్తున్నాయి. ఎంతోమంది ప్రాణాలు రోడ్డు ప్రమాదంలో పోతూ ఉండటం చాలా బాధాకరం, దురదృష్టకరమైన ఘటనలు ఇవన్నీ కూడా. తాజాగా నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ బైపాస్ సమీపంలో ఉన్నటువంటి కృష్ణా హాల్ దగ్గర ఉన్న ఒక ఇంటి ప్రహారీ గోడను బలంగా ఢీకొని కాలువలో పడింది ఓ కారు. దీంతో ఆ ఇంటి యజమాని సాలమ్మ అనే వృద్ధురాలు భయభ్రాంతులకు గురవటమే కాదు, కాళ్ళు చేతులు వణికిపోయాయంటూ చెప్తా ఉంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో అదే రోడ్డులో అదే తరహాలో ఒక ప్రమాదం కూడా జరిగింది. ఒక ఇంటిని బలంగా కారు ఢీకొన్నటువంటి ఆ రోడ్డు ప్రమాదంలో 5గురు వైద్య విద్యార్థులతో పాటు ఇంటి యజమాని మొత్తం 6గురు మృత్యువాత పడినటువంటి ఘటన మరవక ముందే ఈ కారు ప్రమాదం జరగటం, ఆ ప్రమాదంతో ఆ స్థానికులు ఒక్కసారిగా ఉలిక్కిపాటుకు గురయ్యారు. అయితే ఎలాంటి ప్రాణ నష్టం లేకపోవటంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. సాలమ్మ అనే వృద్ధురాలు రాత్రి ఇంటి వరండాలో నిద్రిస్తూ ఉండగా ఒక్కసారిగా ఒక కారు అతి వేగంతో దూసుకొచ్చి ఆ ఇంటి ప్రహారీ గోడను ఢీకొంది. ఢీకొని ఆ ముందుకు అతి వేగంతో కాలువలో పడిపోయింది ఆ కారు. ఈ దృశ్యాలు చూస్తేనే ప్రతి ఒక్కరూ వణికిపోతున్నారు. నిజానికి ఆ సమయంలో ఎక్కువ మంది ఎవరైనా నిద్రిస్తూ ఉంటే ఖచ్చితంగా ప్రాణ నష్టం జరిగి ఉండేది. అయితే ఆ ఘటనతో ఆ కారు వేగంతో ప్రహారీ గోడను ఢీకొన్న సమయంలో ఒక్కసారిగా గుండెలు అదిరిపోయాయి అని చెప్తోంది ఆ వృద్ధురాలు. నేను ఆ ఇంటి యజమానిని, నేను ఒక్కదానే వరండాలో పడుకున్నాను, ఒక్కసారిగా ఈ ప్రమాదం జరిగింది. అయితే మొన్న జరిగినటువంటి ప్రమాదంలో 6గురు మా కళ్ళెదుటే ప్రాణాలు పోగొట్టుకోవటంతో ఇక్కడ ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో ఒక్కసారిగా అందరూ ఊపిరి పీల్చుకున్నామని కూడా స్థానికులు చెప్తున్నారు. ఘటనకు సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే పోలీసులు అక్కడికి చేరుకుని కారును ఆ కాలువలో నుంచి బయటకు తీసే ప్రయత్నాలు చేస్తున్నారు. కేసునైతే దర్యాప్తు చేస్తున్నారు. ఎందుకు అసలు చాలా వరకు రోడ్డు ప్రమాదాలకు కారణం డ్రైవర్లు నిద్రమత్తు, మరొక వైపు అతివేగం, నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయటం, ఓవర్టేక్, ఇలా ఒకటి కాదు రెండు కాదు కారణాలు చాలా అయినా కూడా అక్కడ జరుగుతున్న రోడ్డు ప్రమాదంలో విలువైన ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. బంధువులు ఆర్తనాదాలు మిన్నంటుతున్నాయి. కుటుంబ సభ్యులైతే తమ వారిని కోల్పోయి రోదిస్తున్న తీరు వర్ణనాతీతం. మరికొంతమంది క్షతగాత్రులుగా మారుతున్నారు. శరీర భాగాలు కోల్పోయి వికలాంగులుగా మారిపోతున్నటువంటి పరిస్థితులు. అంటే ఇక్కడ మనం చూడొచ్చు, ఒక్క ప్రమాదం ఎంతమంది జీవితాల్లో తీవ్రని విషాదాన్ని నింపుతోందో కూడా. సో పెళ్లి బస్సు ఘటన కావచ్చు, ఇలా ఒకదాని వెంట ఒకటి ప్రాంతాలు ఏవైనా ప్రమాదం జరుగుతున్న ప్లేసెస్ ఏవైనా కావచ్చు, రోడ్డు ప్రమాదం జరిగిందనే వార్త వినగానే గుండెలు అదిరిపోతున్నాయి. ఆ ప్రమాదంలో ఎవరు ఇరుక్కుపోయారు, ఎవరు ప్రాణాలు వదిలారు, ఎవరు క్షతగాత్రులయ్యారు అనేటటువంటి భయంకరమైన దృశ్యాలు ఇప్పటికీ కూడా కళ్ళెదుట కదలాడుతూనే ఉన్నాయి. భయం వేస్తోంది ప్రతి ఒక్కరికి. ఎందుకు ఈ రోడ్డు ప్రమాదాలు తరచూ జరుగుతున్నా రోడ్డు ప్రమాదాల నివారణకు పెద్ద ఎత్తున చర్యలు తీసుకుంటున్నాం. రోడ్డు భద్రతా వారోత్సవాలు ప్రజలకు పెద్ద ఎత్తున ఈ ప్రమాదాలపైన, సేఫ్టీ ప్రికాషన్స్ పైన అవేర్నెస్ కల్పిస్తున్నామని చెప్తున్నా కూడా ఎక్కడ అసలు ఆ మార్పు రావటం లేదు. మనుషుల్లోనే ఆ మార్పు రావాలి. ఎందుకంటే ఎక్కువ శాతం ప్రతి వాహనం మన కంట్రోల్లోనే ఉంటుంది, మనం కంట్రోల్గా డ్రైవ్ చేసినప్పుడు మాత్రమే. కానీ కొన్ని సందర్భాల్లో అతి వేగంగా వాహనాలు నడుపుతూ, లేకపోతే మద్యం సేవించి వాహనాలు నడుపుతూ, లేకపోతే నిద్ర మత్తులో, అంటే సరిగ్గా నిద్ర లేకపోయినా కూడా ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్కి మనం వెళ్ళాలి అనేటటువంటి ఒక నిర్లక్ష్యపు ఆలోచన, ఇలాంటివన్నీ కూడా ప్రమాదాలకు కారణమవుతున్నాయి, ప్రాణాలు తీసేస్తున్నాయని చెప్పొచ్చు. కొన్ని చోట్లయితే మాత్రం మరి ఎంత స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నారో తెలియట్లేదు, కానీ వాహనాలు అదుపు తప్పుతున్నాయి, కంట్రోల్ తప్పి ఇళ్లపైకి దూసుకెళ్తున్నాయంటే ప్రమాద స్థాయి కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ నెల్లూరు బుచ్చిరెడ్డిపాలెంలో జరిగినటువంటి ఈ వృద్ధురాలి ఇంటి ప్రహారీ గోడపై దూసుకొచ్చిన కారు కూడా అతి వేగంతో వచ్చింది. ఆ సమయంలో ఒకవేళ ఎవరైనా ఎక్కువ మంది ఉంటే ప్రమాద స్థాయి ఎలా ఉంటుందో ఒక్కసారి మనం ఊహించుకుంటేనే భయమేస్తోంది కదా. కనీసం రోడ్డు ప్రమాదాలపై ప్రతి ఒక్కరూ ఒక అవగాహన కలిగి ఉండాలి. స్టీరింగ్ పట్టుకున్నప్పటికే ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన రావాలి. మన ప్రాణాలతో పాటు కారులో ఉన్నటువంటి, వాహనంలో ఉన్నటువంటి వారి ప్రాణాలు కూడా మన బాధ్యత. రోడ్డు పైకి అడుగు పెట్టాము అంటే, రోడ్డు పైకి వెహికల్ ఎక్కింది అంటే ఆ చుట్టుపక్కల ఉన్న వారి యొక్క బాధ్యత కూడా మనదే అన్నటువంటి ఆలోచనతో డ్రైవింగ్ చేస్తే తప్ప ఈ నిర్లక్ష్యం వీడదు, ప్రమాదాలు ఆగవు. ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఈ మధ్య వరుసగా జరుగుతున్న రోడ్డు ప్రమాదాల్లో దూసుకుపోతున్నాయి వాహనాలు. అంటే అక్కడ ఆ నిర్లక్ష్యానికి కారణం ఎంత నెగ్లిజెన్సీ డ్రైవింగ్ కాదా? ఒక్కసారి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ మధ్య కాలంలో జరుగుతున్న రోడ్డు ప్రమాదాల తీరు, అందులో ప్రాణాలు పోగొట్టుకుంటున్న వారి పరిస్థితి, క్షతగాత్రులై కుటుంబాలు రోధిస్తున్నటువంటి ఈ తీరు, ఈ దుర్ఘటనలకు సంబంధించి మీరేమంటారు? ఈ మార్పు ఎక్కడ మొదలవ్వాలి అంటారు? రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రభుత్వం కానీ పోలీస్ వ్యవస్థ ఇంకా ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది? అలానే సెల్ఫ్ డ్రైవ్ చేస్తూ వెళ్తున్న వాళ్ళు కూడా ఎలాంటి ఆలోచనతో ఉండాలి? ఈ భారీ వాహనాలు కూడా రోడ్లపైకి ఎక్కేటప్పుడు వాళ్ళకి ఎలాంటి రిస్ట్రిక్షన్స్, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఎలాంటి నెగ్లిజెన్సీతో డ్రైవింగ్ చేసి రోడ్డు ప్రమాదానికి కారణమయ్యి ప్రాణాలు తీసేవారి పైన కూడా ఎలాంటి కఠినమైన చర్యలు తీసుకోవాలి అనే దానిపైన మీ అభిప్రాయాలు కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
అదిందా?
నేను పండుకునేసాను 10 గంటలకు. అది ఆ చెట్టు ఉంది, చెట్టు కానించి వచ్చేసింది కారు. వచ్చేసి ఆ గోడ గోడ దెబ్బేసింది. బోరింగ్ పోయింది, ఆ గోడ పోయింది. నా ఇంట్లో అంతా రాళ్ళన్నీ పోయింది. కానీ ఏం చేస్తాడో దేవుడు దయ, నీ దయ. నాకేం సాలమ్మ, సినిమా సాలమ్మ.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.